కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం శ్రీరాంపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత విశ్వనాథ్ పదమూడో తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకునే బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేశారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో తనను ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకుంటే బాధ్యత మీ అందరూ తీసుకుంటే మరొకసారి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు తాను తీసుకుంటానని తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రావి రమేష్, సచివాలయం కన్వీనర్ పిర్ల గంగాధర్, వైఎస్ఆర్ నాయకుడు కడారి సతీష్, గ్రామ ప్రజలు, వైఎస్ఆర్ యూత్ సభ్యులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబం అంతా కూడా సోమవారం రెండు ఓట్లు ఇస్తారు ప్రతి మనిషికి. అదేవిధంగా గ్రామంలో సతీష్, ఇంకా అందరు కూడా యువకులు, పెద్దలు, నాయకులు, యాదవ సంఘ నాయకులు, అన్ని కులాల నాయకులు, పెద్దలకి, సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఇంక రెండు రోజుల్లోకి వచ్చేసాం, దగ్గరగా వచ్చాం. ఫ్యాను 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 ఎక్కడైనా సరే రాష్ట్రం అంతా ఫ్యానే. ఇప్పటికే రిపోర్ట్లు వచ్చే కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని రిపోర్ట్ వస్తున్నారు. మన పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా వైయస్సార్సీపీ నెగ్గుతుంది. ఎంపీగా సునీల్ గారు నెగ్గుతారు, ఎమ్మెల్యేగా మీ ఆడపడుచు. కాబట్టి మీ అందరూ ఇంత పొద్దున్నే ఇంత పొద్దున్నే నేనే ఇంకా అరగంట లేట్ చేశాను, లేగలరా లేరా అని. అది మాకన్నా స్పీడ్గా ఉన్నారు మీరు అందరూ. మరి వెళ్దాం మీరు.